Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. జత్వానీ కేసు వెనక వందల కోట్ల డీల్ జరిగిందా? ఏం జరిగింది? ఈ కేసుకు సంబంధించి వందల కోట్లు చేతులు మారాయా? దాని గురించి ఈ విధంగా అనేక రకాలైన ఆరోపణలు ఎదుర్కొంటున్నారా ఏంటి? అదేవిధంగా అసలు ఏ రోజు ఏం జరిగింది తేదీల వారీగా అనేది మీకు వివరంగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయమాకండి. ఇక విషయం ఏంటి అంటే, kadambari jethwani Bollywood heroine. So ఏదైతే తనను బెదిరించారు అని, కిడ్నాప్ చేశారు అని అనేక రకాలైన వదంతులు. సో ఏదైతే రాత్రే ఆవిడ శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వచ్చారో అక్కడ నుంచి ఆంధ్రప్రదేశ్ పోలీసులు తీసుకువెళ్ళారు. సో అసలు ఈ క్రమంలో ఏం జరిగింది ఏంటి? అఫ్కోర్స్ ఆవిడ ఒక రిపోర్ట్ కూడా ఇచ్చారంట. ఆ రిపోర్ట్ కూడా నేను ఇప్పుడు తెప్పిస్తున్నాను. అయితే అసలు మామూలుగా ఈ కేసు మనం క్షుణ్ణంగా పరిశీలిస్తే ఏ రోజు ఏం జరిగింది, దీని వెనకాల ఏం జరిగింది, ఎవరెవరు ఉన్నారు ఏంటి అని కొన్ని డేటా అయితే నేను సేకరించాను, కొంత డేటాని. సో దాంట్లో మనకు తెలిసిన సమాచారం ప్రకారంగా, మనం సేకరించిన సమాచారం ప్రకారంగా ఈ కేసు ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో ఉంది. అయితే తాజాగా వస్తున్న కథనాలు ఏంటి అంటే, ఈ kukkala vidyasagar అని ఎవరైతే ఉన్నారో కృష్ణా జిల్లాకు సంబంధించిన వైసీపీ నాయకులని వదంతులు వస్తున్నాయి చూస్తారా, అతను మామూలుగా అతనితో రెండు వేల తొమ్మిది నుంచే పరిచయాలు ఉన్నట్లుగా వైసీపీ వర్గాలు, వైసీపీ శ్రేణులు చెబుతున్నారు. కానీ అసలు ఈ ఇదంతా కూడా వెలుగులోకి రావడానికి గల ప్రధాన కారణం ఏంటి అంటే, రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం జనవరిలో తన పైన అత్యాచారం జరిగింది అని చెప్పేసి తను కొన్నాళ్ళ తర్వాత, అంటే ఒక సంవత్సరం తర్వాత కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అంటే బహుశా అది అత్యాచారం కాకుండా తను కావాలని ఒకళ్ళిద్దరు కలిసిన తర్వాత విభేదాలు వచ్చినప్పుడు ఆ విధంగా ఏమైనా జరిగిందా ఏంటి అనేది ఇక్కడ విచారణ తేలాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సాధారణంగా ఎప్పుడైతే జనవరి రెండు వేల ఇరవై రెండులో జరిగిందో, జరిగినప్పుడు మరి కంప్లైంట్ ఇవ్వడానికి సమయం పట్టి రెండు వేల ఇరవై మూడో సంవత్సరం పదహారు ఫిబ్రవరి నాడు కంప్లైంట్ ఇచ్చారంటే దాదాపు సంవత్సరం కదా. మరి సంవత్సర కాలం పాటు కంప్లైంట్ ఇవ్వకుండా ఎందుకున్నారు? ఏదైనా సరే బిగ్ షాట్స్ కాబట్టి కంప్లైంట్ ఇస్తే మళ్ళీ లేనిపోయిన తలనొప్పులు వస్తాయని చెప్పేసి ముందుగానే వాళ్ళు ఏమైనా జాగ్రత్త పడి చేశారా, లేదు వీళ్ళు ఆ సమయంలో బాగానే ఉన్నారా, ఇలా ఇది విచారణ తేలాల్సిన అవసరం ఉంది. అయితే ఇక్కడ ఈవిడ బీకేసీ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు రెండు వేల ఇరవై మూడో సంవత్సరం ఫిబ్రవరి పదహారున. ఇస్తే వాళ్ళు ఏంటి, ఆ జిందాల్ మీద కంప్లైంట్ ఏంటి అని చెప్పేసి కొంచెం బిగ్ షాట్ కాబట్టి వెనకడుగు వేసి కంప్లైంట్ అయితే రిజిస్టర్ చేయలే, ఫిర్యాదు తీసుకోవాలి. తీసుకోకపోతే ఏం జరిగింది, ఆవిడ కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్ళిన తర్వాత ముంబై హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసుకున్నారు. సో ఏదైతే పిటిషన్ దాఖలు చేశారో కోర్టు దాన్ని పరిశీలించిన తర్వాత కోర్టు ఆదేశాల మేరకు పోలీసులు కేసు నమోదు చేయవలసిన పరిస్థితి వచ్చింది కాబట్టి చేశారు. అది కూడా ఇప్పుడు పదమూడు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడున.
సో ఆ సమయంలో అంటే కొత్తగా తెలంగాణ ప్రభుత్వం ఏర్పడి ఉంది, డిసెంబర్ మూడున ఎన్నికల ఫలితాలు వచ్చినాయి. సో ఆ సమయంలో అనమాట అక్కడ ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం, తర్వాత ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లు, ఇవన్నీ ప్రజలందరూ కూడా బిజీలో ఉన్నారు. ఆ సమయంలో జరిగిన ఘనత ఇదంతా. సో దాని తర్వాత అప్పుడు ఆయన పైన అనేక రకాలైన కేసులు నమోదైనాయి. ఏంటి అంటే మూడు వందల డెబ్బై ఆరు section, three seventy six, three fifty four, five nought three అట్లా అనేక సెక్షన్లు నమోదయ్యాయి. సో ఆ సెక్షన్ల కింద కేసు నమోదైంది కదా. సో ఏదైతే డిసెంబర్ పదమూడు కేసు రిజిస్టర్ అయ్యిందో ఆ తర్వాత ఈ జిందాల్ అనే వ్యక్తి, అసలు ట్విస్ట్ అంతా ఇక్కడే ఉంది. ఏంటి అంటే డిసెంబర్ పదహారవ తేదీన రెండు వేల ఇరవై మూడున జగన్మోహన్ రెడ్డి గారిని వచ్చి కలిశారు. జిందాల్ అనే వ్యక్తి సీఎం గారిని వచ్చి కలిశారు. అప్పుడు సీఎంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని. ఆయన పైన కేసు రిజిస్టర్ అయింది ఎప్పుడు? కోర్టు ఆదేశాల మేరకు, అది కూడా ముంబైలో పదమూడు డిసెంబర్. ఈయన పదహారవ తేదీన జగన్మోహన్ రెడ్డి గారిని వచ్చి కలిశారు. మరలా దాని తర్వాత డిసెంబర్ ఇరవై తొమ్మిదిన ఆయన వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం జరిగింది. సో చూడండి ఏంటి అప్డేట్, ఏంటి ఏం చేస్తున్నారు ఏంటి అంటే దీన్ని బట్టి ఇది ఒక ప్లానింగ్ ప్రకారంగా జరిగింది అని చెప్పేసి అయితే మాత్రం అనుమానానికి దారిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఆ కేసుకు సంబంధించిన అంశం ఫిర్యాదు చేసింది డిసెంబర్ రెండు వేల ఇరవై మూడునైతే ఆంధ్రప్రదేశ్లో ఆవిడ పైన కేసు నమోదయ్యింది ఫిబ్రవరి రెండవ తేదీన. అది కూడా ఈ kukkala vidyasagar అనే వ్యక్తి. సో సాధారణంగా kukkala vidyasagar అతను ఎక్కడ వ్యక్తి? అతను కృష్ణా జిల్లాలోని మొవ్వ మండలం తాలూకానా లేదా పామర్రు మండలం తాలూకా కిందకో వస్తాడు అతను ఉండే ప్రాంతం. కానీ అతను వచ్చి కేసు రిజిస్టర్ చేసింది ఎక్కడ? ఇబ్రహీం పోలీస్ స్టేషన్లో, ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో ఆయన కేసు నమోదు చేశారు. అంటే దీని వెనకాల అసలు ఏం జరిగి ఉంటుంది? సో ఈ రెండు నెలల వ్యవధిలో లేదా ఆ నెల పది రోజులు పదిహేను రోజుల వ్యవధిలో అసలు ఏం చేయాలి, ఏంటి, ఎట్లా చేస్తే బాగుంటుంది అని నేను చెప్పేసి ఒక పక్కా ప్రణాళిక రచించారా? మరి అంతే కదా. ఎందుకో కూడా ఈ అనుమానం కూడా ఎందుకు వచ్చింది అనేది కూడా మీకు తెలియజేస్తాను. సో ఆ విధంగా జరిగింది. సో అప్పుడు రెండు వే రెండవ తారీఖున kukkala vidyasagar అనే వ్యక్తి ఈ యొక్క కాదంబరి పైన కంప్లైంట్ చేస్తే ఐదవ తేదీన ఐపీఎస్ అధికారులు వెళ్ళారు. ఐపీఎస్ అధికారులు విశాల్ గున్ని అండ్ టీం. ఆ విశాల్ గున్ని అక్కడికి వెళ్ళటం, వెళ్ళిన తర్వాత ఆయన అక్కడ అరెస్ట్ చేసేదానికి మాత్రం వెళ్ళలే, ఆయన కేవలం ఆ ఫైవ్ స్టార్ హోటల్లో మాత్రమే ఉన్నారు. సో ఉండి ఆ టీం మెంబర్స్ని పంపించి ఆ తర్వాత అక్కడి నుంచి తీసుకొచ్చి అంత అత్యుత్సాహంగా వెళ్ళి ఒక మహిళని తీసుకురావటం ఏంటి? పైగా ఆ నమోదు చేసిన సెక్షన్లు, ఫోర్జరీ కేసులు, చీటింగ్లు అవి ఇవి పెట్టినప్పుడు ఫ్యామిలీ ఫ్యామిలీని తీసుకురావాల్సిన అవసరం ఏముంటుంది? ఆ విధంగా తీసుకొచ్చారు. ఇది ఒక ఎత్తు అయితే తీసుకొచ్చిన తర్వాత ఆవిడని అనేక రకాలుగా టార్చర్ పెట్టారట, అఫీషియల్గాను అన్అఫీషియల్గాను. అంటే ఏదైతే పోలీస్ కస్టడీలో ఉండాలి అన్నప్పుడు పోలీస్ కస్టడీలో చేసేటప్పుడు లేదా జైల్లో ఉన్నప్పుడు కూడా ఆవిడని ఇబ్బంది పెట్టారంట, టార్చర్ చేసి. సో ఎట్లాగా మెంటల్గా, ఫిజికల్గా, లైంగికంగా అన్ని రకాలుగానట. సో చివరికి వాళ్ళకి మంత్లీ ప్రాబ్లం ఉండే వాటికి కూడా ఆవిడ ప్యా ప్యాడ్స్ తెచ్చుకోవడానికి కూడా స్కోప్ ఇవ్వకుండా టార్చర్ పెట్టారంట. సో దీన్ని బట్టి ఏం చేయాలి? పైగా ఇంట్రాగేషన్ కూడా ఎట్లా జరిగింది అంటే డే టైం మొత్తం ఏం లేదండి ఇంట్రాగేషన్, కేవలం నైట్ టైమ్స్ మాత్రమే ఇంట్రాగేషన్ చేశారంట. మరి ఏమి ఇంట్రాగేషన్లు చేశారో ఏంటో తెలియదు. చివరికి జైల్లో ఉన్నప్పుడు కూడా తనను న్యూడ్గా పెట్టేసి కానిస్టేబుల్ ఈ విధంగా రికార్డ్ అంటే వీడియో కాల్స్ చేసి చూపించారు అని చెప్పేసి సదరు ఒక అడ్వకేట్ కూడా చెప్పడం జరిగింది. సో వాళ్ళు కూడా ఆ కేసుకు సంబంధించిన ఇన్వెస్టిగేషన్లో, సో ఇక్కడ ఈ కేసుకు సంబంధించిన వ్యవహారంలో అదే సమయంలో అంటే ఏదైతే ఈ ఫిబ్రవరి, జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఈ టైం పీరియడ్లో అసలు ఎలక్షన్ మూమెంట్ దగ్గర పడుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత బిజీగా ఉంటారు. ఆ మూమెంట్లో కూడా మరి విజయవాడ కమిషనర్గా ఉన్నటువంటి కాంతిరాణా టాటా గారితో మూడు సార్లు ఒకే నెలలో అపాయింట్మెంట్ ఇచ్చి మాట్లాడుకున్నారు అంటే ఏంటి పరిస్థితి అర్థం చేసుకోండి. పైగా అదే కాంతిరాణా టాటా సజ్జల రామకృష్ణారెడ్డి గారిని ఇంకొన్నిసార్లు కూడా కలిశారంట. ఇక్కడే అసలు ఏదైతే వందల కోట్ల డీల్కి సెట్ చేసి ఉంటారు కోర్స్, ఎందుకంటే ఇక్కడ ఏ వ్యాపార లావాదేవీలకు సంబంధించి ఇన్వెస్ట్మెంట్కి సంబంధించో జిందాల్ ఇక్కడ వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని కలవాల. కానీ ఏం జరిగింది? పోనీ ఈ కేసుకు సంబంధించిన అంశం కూడా కాదు, ఇంకా ఇంకేమైనా జరిగిందా అంటే పోనీ ఎటువంటి అప్గ్రేడేషన్స్ లేవు కదా, అప్గ్రేడెడ్ ఇన్ఫర్మేషన్ లేదు. సో ఖచ్చితంగా ఈ కేసుకు సంబంధించిన అంశమే అని చెప్పేసి వీళ్ళని కూడా వీళ్ళ వైపే చూపిస్తూ ఉన్నాయి. అఫ్కోర్స్ రేపు విచారణలో అసలు వాస్తవాలు బయటపడతాయి అనుకోండి. సో ఈ క్రమంలోని అన్ని అనుమానాలకు తావిస్తుంది. తావిచ్చింది ఎవరు అంటే వీళ్ళే. సో వాళ్ళు వచ్చి కలవడం, అలాగే సజ్జల రామకృష్ణారెడ్డి గారు మధ్యలో ఉండి హ్యాండిల్ చేశారు అని చెప్పేసి అనేక రకాలుగా కథనాలు వస్తున్నాయి. కాకపోతే దానికి సంబంధించిన సాక్ష్యాధారాలు ఇంకా ఎవరి దగ్గర లభించలేదు. కానీ ఇప్పుడు విచారణలో ఏమైనా బయటపడతాయేమో. ఈరోజు ఆ మహిళ వచ్చారు కదా, kadambari jethwani గారు ఈరోజు వచ్చారు. సో ఈరోజు మరి ఎటువంటి వాస్తవాలు బయటకు రాబోతున్నాయి అనేది కూడా అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఈ క్రమంలో ఏంటి నిజమేనా? సో ఇక్కడ ఒకటి కాదు రెండు కాదు, చివరికి ఇక్కడ అనుమానాలకు అసలైన అనుమానాలకు తావిచ్చింది ఎక్కడ అంటే ఆవిడని మార్చి పదహారు వరకు ఉంచారు. ఐదు ఫిబ్రవరిని ఆవిడని తీసుకొచ్చి మార్చి పదహారు వరకు ఆవిడ నుంచి మార్చి పదహారును వదిలేశారు. మార్చి పదిహేడున ఆవిడ కేసును కొట్టివేయడం జరిగింది. ఆ కేసు కొట్టివేయడం ఏంటి, ఈవిడ ఎక్కడ కూడా అంటే మళ్ళీ ఖాళీ కాగితాల మీద సైన్లు పెట్టించుకున్నారంటే మరి అవి ఎందుకు పెట్టించుకున్నారో తెలియదు. చివరికి అక్కడేమో పోలీసులు ఏమని రిపోర్ట్ చేశారు, ఇదిగో తను అందుబాటులో లేదు, రెస్పాండ్ అవ్వట్లేదు అది ఇది అని చెప్పేసి ఆ కేసును కొట్టేశారు. సో కేసు పెట్టిన ఆవిడే కేసుకు అందుబాటులో లేరు అంటే అందు పోలీసులకు అందుబాటులో లేరు అని అంటే ఆ కేసు కొట్టేస్తుంది కదా కోర్టు కూడా. సో ఆ విధంగా కొట్టేసిన తర్వాత ఇక్కడ ఈవిడికి మరి ఆ విధంగా వదిలేశారు అన్నట్లుగా సమాచారం. సో దీన్ని అంతా చూస్తుంటే ఒక పక్కా ప్లానింగ్ ప్రకారం జరిగింది అని చెప్పేసి అనుకోరా? అఫ్ కోర్స్ కవర్ చేసుకునే వాళ్ళు కవర్ చేసుకుంటారు. అవి దానికి సంబంధించి వైసీపీ వాళ్ళు కూడా ఎలా చెప్తున్నారు అంటే ఈవిడ హనీ ట్రాప్ చేస్తూ ఉంటారు. అది కరెక్టే, హనీ ట్రాప్ చేయొచ్చు, చేయకపోవచ్చు, అది కూడా ఉండి ఉండవచ్చు. ఒకవేళ అదే జరిగితే ఇక్కడ ఒక ప్రకారంగా ఈ విధంగా ఇంత టార్చర్ పెట్టి ఎట్లా చేస్తారు?
ఏది వాస్తవం? ఇప్పుడు మీరు చెబుతున్నది వాస్తవమా? అసలు అయినా ఆ అమ్మాయి హనీ ట్రాప్ చేస్తుంది, ఇప్పుడు అందరూ ఒక ప్రక్కన ఉంటే వీరు మాత్రమే ఎందుకు ఆవిడ హనీ ట్రాప్ చేస్తుందని చెప్పేసి అంటారు? అంటే వీళ్ళు వీళ్ళ వైపు చూపించేసరికి ఆవిడ వైపు వీళ్ళు ఏళ్ళు చూపించి పెట్టి చూపించాలి అని చెప్పేసి ఉద్దేశంలో ఉన్నారా? అసలు ఏం జరుగుతుంది? ఇక ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఎట్లాగుంది అంటే వారంటే వీరు, వీరంటే వారు కాదు. ఇది ఎక్కడ పెట్టుబడిదారులకు సంబంధించిన అంశాలు. ఇప్పుడు అసలు మన రాష్ట్రం కోలుకోవాలి అంటే పెట్టుబడిదారులు, ఇన్వెస్టర్స్ వస్తేనే కదా ఆదాయాలు పెరిగేది. అవేమీ లేకుండా ఇదిగో అలా జరుగుతుంది ఇలా జరుగుతుంది అని చెప్పి ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి జరుగుతూ ఉంటే చివరికి రాష్ట్రం అభివృద్ధి చెందకపోగా సర్వనాశనం చేసిన వాళ్ళు అవుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా ప్రజలు అర్థం చేసుకోవాలి. సో ఎవరు ఎప్పుడు ఎవరి పరిస్థితులు ఏం జరిగింది ఏంటి అనేది. సో ఇది ఈ కేసుకు సంబంధించి ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. అయితే దీని వెనకాల వస్తున్న ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే చాలా చేతులు మారాయి, వందల కోట్లు మారాయి. ఎందుకంటే సాధారణ వ్యక్తి కాదు అతనికి, మరి మార్కెట్లో మంచి వాల్యూ ఉంది కాబట్టి ఆయన గురించి ఇట్లా కేసులు అది ఇది అని అంటే ఖచ్చితంగా అది చెడ్డ పేరు తీసుకొస్తుందనే ఉద్దేశం పైన వందల కోట్ల చేతులు మా చేతులు మార్చి ఇలా ఆంధ్రప్రదేశ్ నుంచి ఈ విధంగా ఆపరేట్ చేసి ఆ కేసును క్లోజ్ చేయించారు అనే అపనిందలు కూడా వాళ్ళ వైపు ఉన్నాయి. మరి చూద్దాం దీనిపైన విచారణలు ఎటువంటి వాస్తవాలు బయటకు వస్తున్నాయి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా kadambari jethwani కేసులో వందల కోట్ల డీల్ జరిగిందన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.